హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజైతే మందారాలు మరియు శంకు పూలు బాగా పూసాయండి గార్డెన్లో, రెడ్ కలర్వి. అయితే వేరే వేరే పువ్వులు కూడా పూసాయి, కానీ ఈ మొక్క అయితే బాగా మొక్క నిండా విచ్చుకొనిందండి. అందుకోసమని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇన్ని పువ్వులు అయితే వచ్చాయి. జస్ట్ హార్వెస్ట్ వీడియోనేనండి. తర్వాత గులాబీలు కొన్ని అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. అదేవిధంగా ఇంకా నెక్స్ట్ చామంతి పూలు కూడా మళ్ళీ స్టార్ట్ అయినాయండి పూయడము. నెక్స్ట్ ఇంతకుముందు పూసినాయి, మళ్ళీ అంతా కట్ చేసి పెట్టినాక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం స్టార్ట్ అయినాయండి చామంతి పూలు పూయడము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే పువ్వులు పూస్తూ ఉన్నాయి చామంతులు. నెక్స్ట్ శంకు పూలు కూడా బాగా పూసాయండి. ఇప్పుడు ప్రస్తుతానికి గార్డెన్లో అయితే చామంతులు, మందారాలు, గులాబీలు, తర్వాత శంకు పూలు, ఇన్ని పూలు అయితే పూస్తున్నాయి. ఇక పూజకు సరిపడే పూలు అయితే వస్తున్నాయండి. ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఈ బ్లాక్ బ్లాక్గా ఏవైతే ఉన్నాయో వాటిని అంతా కత్తిరించుకుంటూ ఉంటే మళ్ళీ ఎగురొస్తుంది సైడ్ నుంచి. అందుకు అదైతే చూపిస్తున్నాను. అదంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పూసిన కొద్దీ కట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ కొంచెం మొక్క చుట్టూ తవ్వుకుంటూ ఉండి కొంచెం ఫెర్టిలైజర్స్, వాటరు మంచిగా ఫ్రీక్వెంట్గా ఇచ్చుకుంటూ ఉంటే చాలండి, మనకు మంచిగా మళ్ళీ ఇన్ని పూలు అయితే పూస్తూ ఉంటాయి. ఈ చామంతి పూల యొక్క ప్రత్యేకత అయితే ఇది 365 డేస్ అయితే పూస్తూనే ఉంటుందండి. నేను పోయిన ఇయర్ నుంచి పెడుతూనే ఉన్నాను ఈ చామంతి పూల మొక్క, ఇది చనిపోలేదు. అలాగే నేను ఇంకా కొంచెం ప్రాపగేట్ చేసుకుంటూ వెళ్తున్నానండి. మళ్ళీ పువ్వులు కూడా బాగా పూస్తాయి టైం తీసుకుంటూ. ఇక్కడ వచ్చేసి శంకు పూలు. ఇంకా ఈ కొంచెం వర్షాలు పడిందంటే శంకు పూల మొక్క ఎంత బాగా పూస్తుంది, ఎంత బాగా ఎగురొస్తుందంటే అంత బాగా వస్తుందండి. కేవలం వర్షం నీళ్ళు ఉంటే చాలు, కొంచెం వర్షాలు పడిందంటే ఎంత ఎండిపోయిన మొక్క అయినా కానీ మంచిగా ఎగురొస్తుందండి శంకుపూల మొక్క. ఇంకా ఎగురు వచ్చిందంటే చాలు పువ్వులు బీభత్సంగా ఈ విధంగానైతే పూస్తూ ఉంటాయి. ఈ శంకు పూలు అనేది అన్ని దేవతలకు ఇష్టమైన పువ్వులండి. శంకుపూల వల్ల కలిగే ప్రయోజనాలు అయితే అన్నీ ఇన్ని కాదు, మనకు యూట్యూబ్లో కొట్టి చూసినా కానీ తెలుస్తుంది శంకుపూల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయనేది. జస్ట్ ఇది మా గార్డెన్లో పూసిన పువ్వుల హార్వెస్ట్ వీడియో అండి. నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.